Cricket update కోసం చూస్తూనే ఉండండి cricket analysis. Royal Challengers Bengaluru అద్భుత ప్రదర్శన చేసి గుజరాత్ టైటాన్స్ను ఓడించింది. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ నలభై రెండు పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. ఈ ఇన్నింగ్స్ ఆధారంగానే కోహ్లీ ఆరెంజ్ క్యాప్ను అందుకున్నాడు. మ్యాచ్ ముగిసిన తర్వాత మైదానంలో మమ్మ సిరస్తో కోహ్లీ మాట్లాడుతూ కనిపించాడు. ఈ సమయంలో అతని చేతిలో స్మార్ట్ ఫోన్ కనిపించింది. కోహ్లీకి సంబంధించిన ప్రతి సమాచారంపై ఆయన అభిమానులు ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అయితే కోహ్లీ ఏ స్మార్ట్ ఫోన్ వాడుతున్నాడో చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మీడియా కథనాల ప్రకారం కోహ్లీ ఐఫోన్ను వాడుతున్నాడు. అతని చేతిలో కనిపించిన ఫోన్ కూడా ఐఫోన్. దానిపై మెటల్ కవర్ కూడా ఉంది. కోహ్లీ స్మార్ట్ ఫోన్ ధర ఒక లక్ష యాభై వేలకు పైగే ఉంటుంది. ఐఫోన్లు అనేక రకాల శ్రేణుల్లో అందుబాటులో ఉన్నాయి. అయితే కోహ్లీ స్మార్ట్ ఫోన్ చాలా ఖరీదైనదని అంటున్నారు. Ipl ట్వంటీ ట్వంటీ ఫోర్లో అత్యధిక పరుగులు చేసిన పరంగా కోహ్లీ అగ్రస్థానంలో ఉన్నాడు. పదకొండు మ్యాచ్లు ఆడి ఐదు వందల నలభై రెండు పరుగులు చేశాడు. ఈ సీజన్లో కోహ్లీ ఒక సెంచరీ, నాలుగు హాఫ్ సెంచరీలు చేశాడు.